Photo.
కొద్దిగా వెనక జరుపు.
Sir, one more sir.
Of police Jagtial జిల్లా గారి పర్యవేక్షణలో ఈ కేసును ఛేదించడం జరిగినది. ఇబ్రహీంపట్నం మండలం సత్తకపల్లి గ్రామానికి చెందిన నిందితుడు షేక్ ఇస్మాయిల్ సన్నాఫ్ షేక్ హైదర్, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఇతను ఆటో నడుపుకుంటూ జీవిస్తుంటాడు. ఆటో నడపడం ద్వారా వచ్చే డబ్బులు అతని యొక్క కుటుంబ పోషణ మద్యానికి మద్యానికి మరియు జల్సాలకు సరిపోక ఎలాగైనా సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనాలు చేయాలని, అలా దొంగతనం చేసి సొత్తును అమ్మటం ద్వారా వచ్చే డబ్బుతో జల్సాలు చేయవచ్చని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో హ్యాండిల్ లేకపోయిన బైకులు దొంగతనం చేస్తే సులువుగా ఉంటుందని బైక్ దొంగతనాలు చేయడం నిర్ణయించుకున్నాడు. ఇందుకు గాను ముఖ్యంగా ఇంటి ముందు, హాస్పిటల్స్ ముందు, బస్టాండ్లలో, బ్యాంకుల వద్ద, పోస్ట్ ఆఫీసుల వద్ద, బార్ షాపుల వద్ద మరియు వివిధ షాపుల ముందు ద్విచక్ర వాహనదారులు హడావుడిలో వారి వాహనాలకు హ్యాండిల్ లాక్ చేయకుండా వెళ్ళడం చూసి దాన్ని అదే లక్ష్యంగా అటు వాహనాలను దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ విధంగా దొంగతనాలు చేసిన ద్విచక్ర వాహనాలను కోరుట్ల, కమ్మర్పల్లి, ఆర్మూరు, గంగాధర, నిజామాబాదు, జగిత్యాల, మోర్తాడ్, పెర్కిలలో స్క్రాప్ బిజినెస్ చేసే నిందితులకు ఒక్కో ద్విచక్ర వాహనాన్ని ఐదు వేల రూపాయల చొప్పున అమ్మి ఆ వచ్చిన డబ్బును జల్సాలు చేసి చేయడం చేయడం చాలా ప్రారంభించాడు. స్క్రాప్ బిజినెస్ చేసే నిందితులు వారికి అమ్మిన ద్విచక్ర వాహనాలు దొంగ సొత్తులు అని తెలిసి కూడా వాటిని నిందితులు అతని దగ్గర తక్కువ ధరకు కొనుక్కొని వారు వేరే వేరే విడివిడి భాగాలు చేసి వేరే స్క్రాప్తో కలిపి అధిక ధరలకు అమ్ముకునేవారు. ఈ విధంగా సుమారు ఒకటిన్నర సంవత్సరాల నుండి నిందితుడు మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఎనిమిది, కోరుట్ల పోలీస్ స్టేషన్లో తొమ్మిది, మల్లాపూర్ పోలీస్ స్టేషన్లో రెండు మరియు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో రెండు, మొత్తం ఇరవై ఇరవై ద్విచక్ర వాహనాలను చోరీ పాల్పడ్డాడు. ఈ ద్విచక్ర వాహనాల దొంగతనం గురించి ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదు మేరకు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఇరవై ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి. మెట్పల్లి సిఐ నవీన్ గారు మరియు మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి మరియు సిబ్బంది వారి అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుని కోసం వెతుకుతుండగా ఈ రోజు అనగా ఆరు ఆరు ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటలకు మెట్పల్లి పాత బస్ స్టాండ్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమాన పరిస్థితిలో ఒక ద్విచక్ర వాహనంపై వస్తున్న నిందితుడు పట్టుకుని విచారించగా నిందితుడు ఇది వరకు పాల్గొన్న దొంగ ద్విచక్ర వాహనాల చోరీలను అంగీకరించాడు. మరియు ఇతని వద్ద నుండి భద్రపరిచిన రెండు ద్విచక్ర వాహనాలను మొత్తం మూడు వాహనాలను అతని వద్ద నుండి రికవరీ చేయడం జరిగింది. అలాగే అతను స్క్రాప్ల ద్వారా అమ్మిన సొత్తుని A one to A sixteen ద్వారా ఆరు లక్షల రూపాయలు వారి వద్ద రికవరీ చేయడం జరిగింది. ఇటు ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న నిందితుని మరియు దొంగతనాన్ని కొన్న నిందితులను చాకచక్యంగా పట్టుకున్న మెట్పల్లి సిఐ మరియు ఎస్ఐలు, ఏఎస్ఐలు బేగు ఆంజనేయులు, హెచ్సిఐ అశోకు మరియు కానిస్టేబుల్ కిరణ్ సంతోష్ను అభినందిస్తున్నాను.
సార్, ఇప్పుడు కేసెస్ ఎంతమంది?
కేసు బుక్ చేసాం, వాళ్ళకు కూడా కేసు బుక్ చేసాం.
రిసీవర్.
రిసీవర్ కింద బుక్ చేసాం ఫోర్ లెవెన్.
ఎంతమంది సార్?
మొత్తం వాళ్ళొక పదిహేను మంది ఉన్నారు.
Important person sir.
అలా వాళ్ళు చైర్మన్, వైస్.
ఆర్మూర్కి సంబంధించిన వైస్ చైర్మన్ షేక్ మున్నా అన్నాడు. అతను కూడా అందులో కేసులో
Four eleven receiver
four eleven book చేశాం.
Scrap sir అయినా కూడా?
scrap shop.
Scrap shop sir అయినా?
Scrap
Vice chairman.
Armoor.